డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో విద్యా కమిటీ చైర్మన్గా కాకా శ్యామలరావును, వైస్ చైర్మన్గా వెంకటలక్ష్మిని ఎన్నుకోవడం జరిగింది అని స్కూల్ యాజమాన్యం తెలిపారు. చైర్మన్ శ్యామలరావు మాట్లాడుతూ, ఈరోజు నాకు అప్పగించిన బాధ్యతను పాఠశాల యొక్క అభివృద్ధికి కష్టపడి పనిచేస్తానని అన్నారు. ఏ సమస్య ఉన్నా స్థానిక ఎమ్మెల్యేను, ప్రభుత్వం అధికారులను కలుపుకొని అభివృద్ధికి ఈ 2 సంవత్సరాలు కృషి చేస్తానని ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాఠశాల హెడ్ మాస్టర్ హనుమంతు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు చాలా సజావుగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా నిర్వహించడం జరిగిందని చెప్పారు. నూతన కమిటీకి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు నేను మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేను కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బాయ్స్ హై స్కూల్ చైర్మన్గా ఇవాళ ఎన్నికయ్యాను. ముమ్మిడివరం నా సోదరులు సహోదరులు నన్ను ఎలా ఎన్నిక చేసుకున్నారు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. అలాగే స్కూల్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా పై వాళ్ళకి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఉన్న 2 సంవత్సరాలు కృషి చేస్తానని. నమస్కారం.
లక్ష్మణ్ నా పేరు. అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా పరిషత్ పాఠశాలకి నేను వైస్ ఏ విషయమైనా సరే అందరికీ హెల్ప్ చేస్తాను. మనం ఎంతో కష్టపడి కృషి చేస్తామని నేను మాటిస్తున్నాను.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముమ్మిడివరంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారము మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు చాలా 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 సజావుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగాయి. మరి ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు నిబంధనలు, గవర్నమెంట్ ఏదైతే నిబంధనల్ని పాటించమని చెప్పిందో అవన్నీ కూడా మేము తూచా తప్పకుండా పాటించి చక్కగా ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో కాకి శ్యామలరావు గారు చైర్మన్ గాను, వెంకటలక్ష్మి గారు, దోలం వెంకటలక్ష్మి గారు వైస్ చైర్మన్ గాను ఎన్నుకోవడం జరిగింది. మరి వారందరికీ మనకి వారికి చక్కటి ఈ విధి విధానాలన్నీ కూడా చెప్పడం, వారి చేత ప్రమాణం చేయించడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి ఈ యొక్క కమిటీ ఎన్నిక సజావుగా సాగడానికి సహకరించిన గ్రామస్తులు, అలాగే వివిధ పార్టీ నాయకులు, ఈ నాయకులంతా కూడా చాలా చక్కగా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తల్లిదండ్రులు కూడా చాలా యాక్టివ్గా పాఠశాలకు వచ్చి టైంకి వచ్చి చక్కగా ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. మరి పాఠశాల అభివృద్ధిలో కమిటీ యొక్క భాగస్వామ్యం గురించి వారికి వివరించడం, వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ హామీ ఇవ్వడం జరిగింది. మరి వారి సహకారంతో పాఠశాల ముందుకు తీసుకెళ్ళడానికి నేను, మా స్టాఫ్ కూడా శాయశక్తులా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈ చైర్మన్ పదవి యొక్క ఎవరిని విద్యార్థులు అందరూ, విద్యార్థుల తల్లిదండ్రులు యొక్క వాళ్ళందరూ వచ్చి ఎన్నుకోవడం జరిగిందండి.
ఎన్నుకోవడం జరిగిందండి. మొత్తం పదవి 2 సంవత్సరాలు, పదవీ కాలం 2 సంవత్సరాలు ఉంటుంది సార్.
ఈ పదవి ఎన్నాళ్ళు ఉంటుందండి?
ఆ 2 సంవత్సరాలు వారు పదవులు ఉంటారు. మధ్యలో కనుక పాఠశాలను విడిచి వెళితే ఆ విద్యార్థి సంబంధించిన పేరెంట్ పదవి ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. వారి స్థానంలో కొత్త వారిని ఎన్నుకుంటారు.
ఓకే.